జిల్లాలోనే కాక రాష్ట్రంలోనే 120 సీట్లు కెపాసిటీ కలిగిన ఐస్ క్రీమ్ పార్లర్ క్రిమి ఇన్ ఐస్ క్రీమ్ అని క్రిమి ఐస్ క్రీమ్ నిర్వాహకులు ఏ జనార్దన్, జి మురళి తెలిపారు. నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్ జేసీ మహల్ ప్రక్కన క్రిమి ఇన్ ఐస్ క్రీమ్ పార్లర్ షోరూంను బుధవారం ప్రారంభించారు. అత్యద్భుత సీటింగ్ కెపాసిటీతో కలిగిన క్రిమి ఇన్ ఐస్ క్రీమ్ పార్లర్లో వినియోగదారులు తమ అనుభూతిని తెలిపారు. సందర్భంగా నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
My name is Lakshmi. I like ice cream. The flavors I love strawberry.
Everyone, my name is Kritika. Grade 1 Tulu. I ate strawberry ice cream. I like this.
ఫ్లేవర్తో మంచి ఆరోగ్యకరమైన ఐస్ క్రీమ్ మనం తయారు చేయడంలో నెల్లూరులో క్రీమీను 2005 నుంచి ఈ రోజు వరకు చిన్న కంప్లైంట్ లేకుండా కస్టమర్లకు మంచి రుచిని ఇస్తున్నాము. ఇలా పిజ్జా, బర్గరు, ఐస్ క్రీమ్స్, దాంతోపాటు కొత్తగా చైనీస్ యాడ్ చేశాము. ఎప్పుడు లేదు మా దగ్గర. ఎందుకంటే 110 మంది సీటింగ్లు ఉన్నప్పుడు పిల్లలు అడుగుతూ ఉంటారు, సూప్ కావాలి, చైనీస్ కావాలి, స్టార్టర్స్ కావాలి ఇలాగని. ఇవి కూడా యాడ్ చేసి ఈరోజు మా కస్టమర్లకి మేము తెలియజేయడం అనేది ఈ యాక్ట్ ఛానల్ వాళ్ళకి మేము ఎంతో నెల్లూరు విఆర్సి సెంటర్లో క్రీమీ ఇన్ ఐస్ క్రీమ్ పార్లర్ ఈరోజు కొత్తగా ఓపెన్ చేసే సందర్భంగా, ఆల్రెడీ మనకి 2005 నుంచి విఆర్సి సెంటర్ ప్రిన్సెస్ హోటల్ కింద ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. దాన్ని జేసీ మాల్గా మార్చడం వల్ల దాని పక్కన ఉన్న బిల్డింగు రీఓపెన్ చేశాము. చాలా పెద్దదిగా, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఐస్ క్రీమ్ పార్లర్ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. 110 మంది సీటింగ్తో అనుకూలమైన వాతావరణం, విశాలంగా పార్కింగు, మా రుచులు కానీ ప్రతిసారి అప్డేట్ అవుతూనే ఉంటాము. మా దగ్గర ఎప్పుడు 40 రకాల ఐస్ క్రీమ్స్, 50 రకాల ఐస్ క్రీమ్స్, ప్రతి సంవత్సరం 10 రకాలు మారుస్తూనే ఉంటాము. ఇలాగ మంచి రుచికరమైన ఐస్ క్రీమ్ బటర్తో తయారు చేస్తాము. ఇలాగ మా కస్టమర్లకు మాకు ఎన్నో సంవత్సరాల నుంచి మాకు నెల్లూరు ప్రజలు క్రీమీ అంటే ఎంతో అభిమానం. రెండోది ఏంటంటే మంచి రుచి, ఆరోగ్యం, మంచి ఫుడ్ లైసెన్సు, ఇలాగ ఏదున్నా కూడా అన్నీ లీగల్గా చేస్తాము. ఎక్కడ కూడా మన ఫుడ్ తయారీ కూడా హైజెనిక్ ఫుడ్, హైజెనిక్ ఫుడ్లోనే తయారు చేస్తాము. మన కస్టమర్స్ 20 సంవత్సరాల నుంచి మాకు తెలిసిన వాళ్ళు కూడా ఈరోజు చాలా సంతోషపడుతున్నారు. ఈ షాప్ ఓపెన్ చేసిన సందర్భంగా చాలామంది కాల్ చేస్తున్నారు. ఈరోజు కస్టమర్లు ఆదరాభిమానులతోనే మేము ఇలా ముందుకెళ్తున్నాము. నెల్లూరులో మాకు ఈ ఒకటి కాదు, మినీ బైపాస్లో రెండు మూడు పార్లర్లు ఉన్నాయి. అయ్యప్ప గుడి దగ్గర పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఇలాగ ఈ క్రీమీ ఐస్ క్రీమ్ ఇలాగ నెల్లూరులో ఎన్నో పార్లర్స్ ఉన్నాయి, చూశారు. కాకపోతే 120 మంది సీటింగ్, 110 మంది సీటింగ్తో ఇంత పెద్ద ఐస్ క్రీమ్ పార్లర్ ఆంధ్రప్రదేశ్లో లేదు. అలాంటి ఒక డిజైన్ కానీ, ఒక ఇంటీరియర్ కానీ, ఒక ఆర్కిటెక్ట్ చేత ఇలాగ అనుకూలమైన వాతావరణంలో ఫ్యామిలీ ఎంజాయ్ చేయడానికి నెల్లూరులో ఉన్నాయి. కానీ బట్ ఏంటంటే ప్రతి ఆదివారం ఏదో ఒక వెరైటీగా మంచి ఫుడ్ తింటూ, ఒట్టి ఐస్ క్రీమే కాదు, ఇక్కడ చైనీస్, రియల్ చైనీస్, మామూలుగా చైనీస్ తయారు కాకుండా రియల్ చైనీస్ తయారు చేసి ఇస్తున్నాము. ఇలా ఉండాలి, లైవ్గా చేసి ఇస్తాము. ఇది కూడా ఆర్డర్ పెట్టిన తర్వాత ఎక్కడ స్టాక్ అనేది ఉండదు. మంచి ఫుడ్ చేయిస్తున్నాము, హెల్తీ ఐటమ్ ఉంటుంది. ఒక్కసారి మళ్ళీ రీఓపెన్ చేసిన సందర్భంగా మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు అందరూ వచ్చి మాకు ఆదరాపించి మా కస్టమర్లు మాకు తోడ్పడాలని కోరుతున్నాము. ఇట్లాగా చాలా రకాల ఐస్ క్రీమ్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తం ప్యాకింగ్ మెటీరియల్తో కూడా మార్చేసాం అంతా. ఇంత ముందుకి ఇప్పటికి చాలా మార్చాము. కస్టమర్లకి ఇలా ఉంటుంది ప్యాకింగ్. హాఫ్ లీటర్ ప్యాకింగ్ తీసుకెళ్ళడానికి ఇలా ఉంటుంది. ప్రతి ఐటమ్ ఇలా ఉంటుంది. దీని మీద అన్నీ ఉంటాయండి. Manufacturing date, expire date, total ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ. రుణపడి ఉంటాము. ఇలాగా ఒకసారి మా దగ్గరకు వచ్చి మా తీపి రుచుల్ని మీరు అభిరుచిగా తీసుకోండి.
ఉంది. ప్రజెంట్ పక్కనే సైడు మార్చిండ్రు. అక్కడ మీద ఇక్కడ ఇంకా క్వాలిటీ కానీ అన్నీ బాగానే ఉంటాయి. ఆ పెంచలేని అడుగు చెప్తుంది ఇంకేదన్నా ఉంటే.
చాలా బాగుంది, బాగుంది.